యుద్ధం గెలిచినవాడే నిజమైన విజేతనా, లేదా ధర్మాన్ని అర్థం చేసుకునేవాడే నిజమైన విజేతనా? కురుక్షేత్ర సంగ్రామం ముగిసింది. ఇంకా ధర్మం విజయాన్ని సాధించింది మరియు పాండవులు హస్తినాపురాన్ని పాలించారు. అయితే రాజ్య పాలనలో అర్జునుని హృదయం నిమగ్నమై ఉన్నప్పటికీ అతని మనసులో ఏదో తెలియని అసహనం అయితే పెరుగుతూనే ఉంది. ఎందుకంటే శ్రీకృష్ణుడు తెలియకుండా మాయమయ్యారు. ఇంకా ఎవరూ అతను జాడను కనుగొనలేకపోయారు. ఏ యాదవుడు, ఋషి, దేవతలు కూడా ఆయన లీలను అర్థం చేసుకోలేకపోయారు. అయితే ఇది భగవంతుని మాయ లేదా భవిష్యత్తుకి ముందు సూచన? అయితే ఒక రాత్రి అర్జునుడు యమునా తీరంలో తపస్సు చేస్తుండగా అకస్మాత్తుగా ఆకాశంలో ప్రకాశమైన కాంతి మెరుపులిచ్చింది. ఇంకా అయితే గాలి ఉధృతంగా వీచింది. ఆ వెలుగులో నుంచి ఒక శక్తివంతమైన స్వరం అయితే వినిపించింది. పార్థ, నీవు ఎన్నో యుద్ధాలు గెలిచావు, కానీ నన్ను పొందాలంటే నీకు చివరి పరీక్ష ఒకటి ఉంది. ఆ మాటలు విని అర్జునుడు ఆశ్చర్యంతో తలెత్తి చూశాడు. అప్పుడు ఆ వెలుగులో ఒక దివ్య యోధుడు ప్రత్యక్షమయ్యారు. ఇంకా అయితే అతని శరీరం 1000 సూర్యుల తేజస్సుతో ప్రకాశిస్తుంది. చేతిలో ఒక దివ్య ఖడ్గం కూడా మెరుస్తుంది. నీవు నన్ను ఓడించలేకపోతే శ్రీకృష్ణుణ్ణి పొందలేవని సవాల్ విసిరాడు. అప్పుడు అర్జునుడు వెంటనే గాండీవాన్ని ఎత్తి సమరం ప్రారంభించాడు. అయితే విరాట్ నగరంలోనూ కురుక్షేత్రంలో ఎన్నో మహాయుద్ధాలు చేసిన అతనికి మళ్లీ తన శక్తిని పరీక్షించుకునే సమయం వచ్చింది. అయితే అర్జునుడు వరుసగా బాణాలు వర్షం కురిపించాడు. ఇంకా భయంకరమైన అస్త్రశస్త్రాలు ప్రయోగించాడు. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఆ యోధుడు అవన్నీ గాల్లోనే ఆపివేశాడు. అది చూసి అర్జునుడు మరింత ఆగ్రహంతో బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. కానీ ఆ యోధుడు తన ఒక్క చూపుతోనే దాన్ని నిర్వీర్యం చేశాడు. అది చూసి అర్జునుడి హృదయం కదిలిపోయింది. మీరు సాధారణమైన యోధుడు కాదని అతను చేతులు జోడించి నిలిచిపోయాడు. అయితే ఆ క్షణంలో ఆ యోధుడు మాయమైపోతాడు. అప్పుడే ఆ వెలుగు మధ్య నుంచి శ్రీకృష్ణుడైతే ప్రత్యక్షమయ్యారు. పార్థ, నీవు శత్రువుల్ని ఓడించగలవు, కానీ నీ హృదయంలో అహంకారాన్ని ఓడించగలవా? అర్జున, భగవంతుడిని పొందాలంటే బలం కాదు, భక్తి అవసరం. అయితే నిజమైన ధనం నీ శక్తి కాదు, నీ విశ్వాసం అని అన్నారు ఆ శ్రీకృష్ణుడు. ఆ మాటలు విన్న అర్జుని కళ్ళల్లో నీళ్లు వచ్చి భగవంతుడి పాదాల చెంత పడ్డాడు. ప్రభు, నేను ఇప్పటి వరకు యుద్ధం గెలవడానికి మాత్రమే శక్తిని ఉపయోగించాను, కానీ మీరు చూపించిన ఈ మార్గం నా నిజమైన గమ్యం. అప్పుడు శ్రీకృష్ణుడు చిరునవ్వుతో నవ్వి, పార్థ, ధర్మం గెలుస్తుంది, కానీ ధర్మాన్ని నమ్మే వ్యక్తి గెలుపైతే శాశ్వతం. అయితే నీ ధైర్యం, నీ విశ్వాసం నిన్ను నిన్నటి కంటే గొప్పవాడిని చేస్తాయి అని శ్రీకృష్ణుడైతే అర్జున్ని దీవించారు. ఇంకా ఈ కథ అయితే మనకు గొప్ప జీవిత సత్యాన్ని నేర్పిస్తుంది. మరియు శక్తి, యుద్ధం, విజయాల కంటే భగవంతునిపై సంపూర్ణ విశ్వాసం, భక్తి ఉంటేనే అసలైన విజయం. ఇంకా అయితే ధర్మం పైన నమ్మకం ఉన్నవారు ఎప్పటికీ ఓడిపోరు. అలాగే అర్జుని గాథ మనందరికీ గొప్ప బోధన. ఇంకా అయితే విజయానికి మార్గం భగవంతుని అనుగ్రహమే. అయితే ఈ కథ మీరు మొదటిసారిగా వింటున్నట్లయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.